హోమ్ మినిస్టర్ అనిత గారిని చూస్తూ ఉంటే ఒక లక్ష్మీదేవిలాగా ఆమె పట్టు చీర, ఆమె బొట్టు, ఆమె కట్టు, ఆమె విధానం చూస్తూ ఉంటే చాలా చక్కగా, చాలా అందంగా చేతులు జోడించి నమస్కారం పెట్టే విధంగా కనపడతారు. కానీ ఆ మాటలో ఆమె విధానం చూస్తూ ఉంటే అసహ్యం వేస్తూ ఉంటుంది, రోత పుడతా ఉంటుంది. నిన్న అసెంబ్లీ వేదికగా కుల ప్రస్తావన ఎత్తారు ఆమె. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చలపతి చౌదరి అనే వ్యక్తి సపోర్ట్గా మారుతూ ఉంటాడు. అసెంబ్లీలో ఆమె చలపతి చౌదరి కాదు, అతను చలపతి రెడ్డి అని చెప్పేసి అతని గురించి మాట్లాడుతూ ఉంది. అతను లండన్లో ఉంటాడు, లండన్లో ఉద్యోగం చేసుకుంటా ఉంటాడు. అతను నిన్న ఒక వీడియో ద్వారా, అమ్మ హోమ్ మినిస్టర్ గారు, నేను చౌదరి నేనమ్మా, రెడ్డిని కాదు, ఇదిగమ్మా నా కుల సర్టిఫికెట్, ఒకసారి చూడమ్మా, నేను పలానా చోట ఉంటాను, పలానా ఉద్యోగం చేస్తానని చెప్పేసి వివరంగా చెప్పటం, చెప్పించుకోవటం ఏమైనా బాగుందా? మీరు హోమ్ మినిస్టర్ కదా, హోమ్ మినిస్టర్ అంటే అర్థం ఏంటి? ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి ఎక్కడ ఉంటాడు, అతని కులం ఏంటి అవన్నీ తెలుసుకోరా మీరు? మీకు ప్రత్యేకంగా ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా. అంటే మీరు పేరుకే హోమ్ మినిస్టర్ కానీ దేనికి ఉపయోగం లేదనుకుంటా. మీ విధానం చూస్తూ ఉంటే, మీ మాటలు చూస్తూ ఉంటే నాకైతే మతిపోయింది, మైండ్ అయితే బ్లాక్ అయిపోయిందమ్మా. మీరు హోమ్ మినిస్టర్గా అనవసరం అని చెప్పేసి నేను సొంతగా తెలియపరుస్తా ఉన్నా. జై హింద్.